అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించినటువంటి కొత్తగా అమలు చేయాల్సిన పన్నెండో పీఆర్సీ, డిఏ బకాయిలు, డిఆర్ బకాయిలకు సంబంధించి సీఎం గారు సంచలనం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివర వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అసోసియేషన్ దగ్గర నుంచి సీఎం గారికి లేఖలు రాయడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం శ్రీ సత్యసాయి జిల్లా అధ్యక్షులు భాస్కర్ రెడ్డి మరియు కార్యదర్శి పాలెల రామాంజనేయులు గారు సో పద్దెనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదవ తేదీన రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి వర్యులు మరియు ధర్మవరం శాసనసభ్యులు అయినటువంటి సత్యకుమార్ యాదవ్ గారిని మర్యాదపూర్వకంగా కలిసి సత్యసాయి జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖలో నూట నలభై మూడు జీవో నెంబర్ రద్దు చేయాలని, రీడెప్లాయ్మెంట్ రద్దు చేయవలసిందిగా కోరడమైంది. అలాగే ఫేస్ యాప్ ఫీల్డ్ పోస్టుకు రద్దు చేయవలసిందిగా కోరడమైంది. అలాగే రెండు ఏఎన్ఎం గురించి చర్చించడం కూడా జరిగింది. మనకు రావాల్సినటువంటి డిఏలు, సరెండర్ లీవులు, పీఆర్సీ, డిఏ ఎరియర్స్ క్యాబినెట్ సమావేశంలో ఉద్యోగులపైన చర్చించి ఇప్పించవలసిందిగా కోరడమైంది. అంటే మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మే ఎనిమిదిన క్యాబినెట్ భేటీ జరగబోతుందండి. ఈ క్యాబినెట్ భేటీలో భాగంగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకునే అవకాశాలు ఉన్నట్లు మనకి అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో దీని ద్వారా చాలామంది ఉద్యోగ పెన్షనర్లు కూడా పీఆర్సీ, డిఏ, డిఆర్ బకాయిలకి సంబంధించి క్యాబినెట్లో చర్చలు జరగాలి, మాకు ఇవ్వాల్సిన బకాయిలన్నీ కూడా ఇవ్వాలని చెప్పేసి అడుగుతున్నారు. అలాగే ఏఎన్ఎంలకు ప్రభుత్వం నుంచి వారు డిపార్ట్మెంట్ పని మాత్రమే చేయమని చెప్పిన క్రింది స్థాయి ఉద్యోగులు వారిని అన్ని రకముల సర్వేలు చేస్తున్నారని డిపార్ట్మెంట్ పని మాత్రమే చేయించవలసిందిగా కోరడమైంది. మంత్రివర్గాన్ని కలిసిన జిల్లా అధ్యక్షులు భాస్కర్ రెడ్డి మరియు తదితర అభ్యర్థులు అయితే ఉన్నారండి. సో వీరందరూ కూడా కలవడం జరిగింది. సో కాబట్టి ప్రభుత్వం యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ చర్యలు తీసుకొని ఈ సమస్యలన్నింటినీ కూడా సీఎం గారి దృష్టికి తీసుకువెళ్ళి క్యాబినెట్ సమావేశంలో చర్చించవలసిందిగా కోరుచున్నారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన అప్డేట్స్.